ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో ఎన్నికల డేటుకు సంబంధించి ముఖ్యమైన ప్రకటన వచ్చేసింది. ఈసీ ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్నికలపై తాజా అలర్ట్ ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. ఏపీలో ఎన్నికలకు కౌంట్ డౌన్ మొదలైంది. ఎన్నికల నిర్వహణపైన అధికారులు సీఈఓ అలర్ట్ చేశారు. అధికారులందరినీ కూడా సీఈఓ అయితే కనుక అలర్ట్ చేశారు. వచ్చే వారం తర్వాత ఎప్పుడైనా కూడా ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇటు పార్టీలు ఎన్నికల యుద్ధానికి కూడా సిద్ధమవుతున్నాయి. సీఎం జగన్ రేపు అనంతపురంలో సిద్ధం సభ ద్వారా కీలక నిర్ణయాలు ప్రకటించనున్నారు. ఇక టీడీపీ బీజేపీ పొత్తు పైన వచ్చే ప్రకటన వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ సమయంలోనే రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఎన్నికల సన్నద్ధతపై జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సీఈఓ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల సిబ్బంది నిర్వహణ, ఓటర్ లిస్టు తయారీ, ఓటర్ కార్డుల పంపిణీ, పోలింగ్ స్టేషన్లో కనీస వసతుల ఏర్పాటు, అలాగే లా అండ్ ఆర్డర్ నిర్వహణ ఇటువంటి అంశాలపై సమీక్ష నిర్వహించారు. పోలీస్ శాఖలో సిబ్బంది కొరత ఉన్నట్లు కొన్ని జిల్లాలు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా అదనపు సిబ్బందిని సమకూర్చుకునే అవకాశాలపై వెంటనే రిపోర్ట్ అయితే సమర్పించాలన్నారు. ఇక పోలింగేతర విధులకు సంబంధించి శిక్షణ కార్యక్రమాలు నెలాఖరుకల్లా పూర్తి చేసి ఎన్నికల విధుల్లో ఉండనున్న ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా పోస్టల్ బ్యాలెట్ అవకాశం కల్పించేందుకు ఏర్పాటు చేయాలని అయితే ఎన్నికల కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. ఇక శాసనసభ, లోక్సభ ఎన్నికల నిర్వహణలో పాల్గొనున్న సిబ్బంది జాబితా పూర్తి చేయాలని కలెక్టర్లు, ఎస్పీలను ఆదేశించారు. నెలాఖరులోగా సమస్యాత్మక ప్రాంతాల నివేదిక అందించాలని ఎస్పీలను ఆదేశించారు. జిల్లాల సరిహద్దుల వద్ద చెక్ పోస్టుల విషయంలో ఆయా జిల్లాల ఎస్పీలు సమన్వయం చేసుకుని సాధ్యమైనంత ఎక్కువ రూట్లలో చెక్ పోస్టులు ఏర్పాటు చేయాలన్నారు. ఇక మేజర్ రూట్లతో పాటు మెయిన్ రూట్లలో కూడా నిరంతరం పర్యవేక్షణ ఉండేలాగా మొబైల్ స్క్వాడ్లు, స్టాటిక్ స్క్వాడ్లను ఏర్పాటు చేయాలన్నారు. సాధ్యమైనంత ఎక్కువ రూట్లలో చెక్ పోస్టులు ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఇక అలాగే ఎన్నికల సిబ్బంది సంఖ్య ప్రాథమిక అంచనా కంటే 20% అదనంగా ఉండాలని సూచించారు. పోలీస్ శాఖలో సిబ్బంది కొరత ఉన్న జిల్లాల అదనపు సిబ్బంది సమకూర్చునే అంశాలపై వెంటనే రిపోర్ట్ అయితే ఇవ్వాలని ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఓవరాల్గా చూస్తే వారం 10 రోజుల్లో అయితే కనుక ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.